వీక్షకులందరికీ శుభోదయం మరియు Tenugu Vidyardhi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఇవాల్టి సాక్షి దినపత్రిక ఆదివారం అనుబంధం ఫన్ డే పుస్తకంలోని పద వినోదం పజిల్కి సమాధానాలను చూడబోతున్నాం. ఒకటి అడ్డం అంతం లేని శ్రీశ్రీ ఆత్మకథ అనంతం. రెండు నిలువు తెలంగాణ రాష్ట్ర పుష్పం తంగేడు. ఒకటి నిలువు అంగీకారము అనుమతి. ఏడు అడ్డం భర్త మగడు. పదమూడు అడ్డం వెనక్కి తిరిగితేనే గతి, గతి రివర్స్లో రాయాలి. ఎనిమిది నిలువు ఆకాశం గగనం. పదహారు అడ్డం శ్రీకృష్ణుడిని పెంచిన తండ్రి నందుడు. పదిహేడు నిలువు దీని మీద ఎంత వాన కురిసినా వేస్టే దున్నపోతు. ఇరవై ఐదు అడ్డం గాంభీర్యానికి పెట్టింది పేరు మేకపోతు. ఇరవై ఒకటి నిలువు పర్వతవర్ధని అమ్మవారు కొలువైన క్షేత్రము ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఒకటి రామేశ్వరము. ముప్పై అడ్డం ఈ అగ్నిహోత్రి ఏక్ దూజే కే లియే హీరోయిన్ రతి అగ్నిహోత్రి రతి. ముప్పై ఒకటి నిలువు భుజించి తిని. ముప్పై ఆరు అడ్డం సాయంత్రం మునిమాపు. ముప్పై రెండు నిలువు సమూహం గుంపు. ఇరవై మూడు నిలువు లోహాలను బంగారంగా మార్చేది పరుసవేది. ముప్పై మూడు అడ్డం మూలం వేరు. ఇరవై ఎనిమిది అడ్డం ఇంద్రగంటి మోహనకృష్ణ సినిమా టైటిల్లో కొంత ఆయన పేరు కనిపిస్తుంది సమ్మోహనం. సమ్మోహనంలో మోహన అనేది ఆయన పేరులో కొంత మొదటి సగం. ఇరవై తొమ్మిది నిలువు ఆంగ్ల సంఖ్య నంబరు. ముప్పై నాలుగు అడ్డం కొంగ బకం.
ముప్పై ఐదు నిలువు కణితి కంతి. ముప్పై ఏడు అడ్డం ఆంజనేయుడు లేక భీముడు మారుతి. ఇరవై రెండు అడ్డం మీనం చేప. ఇరవై ఏడు నిలువు రమ్యకృష్ణ సౌందర్య నటించిన హిట్ సినిమా అమ్మో ఎలా చెప్పగలం అనకండి అమ్మోరు. అలానే ఇరవై ఆరు అడ్డం రుని కొందరు ఇలా అంటారు అటునుంచి అరు. ఆరు అడ్డం ఇల్లు గేహము. గృహము గీము గేహము ఇవన్నీ కూడా ఇల్లుకి పర్యాయ పదాలు. మూడు నిలువు ఆ సంతోషం జిడ్డు జిడ్డు. సంతోషం అనగా ముదము, దానికి ముందు ఆ చేరిస్తే ఆముదము అవుతుంది, జిడ్డు జిడ్డుగా ఉంటుంది ఆముదము. తొమ్మిది అడ్డం మధ్యలో దక్కని దక్కని. దక్కని అనే పదంలో మధ్యాక్షరం తీసేస్తే ధని. పది నిలువు ఆవులింతలు దీనికి గుర్తు నిద్ర. పద్నాలుగు అడ్డం అచ్చు ముద్రణ. పదిహేను నిలువు మధ్యలో మానేసిన జాగరణ గతి తప్పింది. జాగరణ అనే పదంలో మధ్యాక్షరాలు తీసేస్తే జాణ, గతి తప్పింది అంటే రివర్స్లో రాయాలి, జాణ రివర్స్లో. మూడు అడ్డం శ్రీకృష్ణదేవరాయల ప్రసిద్ధ తెలుగు ప్రబంధం ఆముక్తమాల్యద. ఐదు నిలువు కొంతమంది గుడికి దేవుడి డాష్ కోసం కాక ప్రదర్శనం కోసం వెళ్తారు. దర్శనం కోసం కాక దర్శనం. పద్దెనిమిది అడ్డం విఠలాచార్య సినిమాలు ఎక్కువగా ఈ కోవకి చెందినవే. జానపదం. ఇరవై నిలువు సైన్యం దండు. పంతొమ్మిది నిలువు కాబట్టి అడవే వెనుకదారిన కాన. కాన అనగా కాబట్టి అని అర్థం వస్తుంది, అడవి అని కూడా అర్థం వస్తుంది.
ఇరవై నాలుగు అడ్డం మన్మధుడు కాముడు. పన్నెండు నిలువు సన్నని వస్త్రము వలిపము. పదకొండు అడ్డం వంకర్లు తిరిగిన వదనం. వదనంలో వ నం వచ్చేసాయి, మిగిలిపోయినది దా. నాలుగు నిలువు ఈ వెంకన్న గారు భాస్కర శతకం రాశారట, మారద వెంకన్న. ఇదండి ఇవాల్టి సాక్షి ఫన్ డే పుస్తకంలోని పద వినోదం పజిల్కి సమాధానాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ పజిల్ని పూరించుటలో ఏమైనా తప్పులు దొర్లినా కానీ, మీరు ఏదైనా కొత్త పదం నేర్చుకున్నా కానీ కామెంట్స్లో తెలియజేయండి. Thank you for watching.